ఫ్రెండ్స్, ఈరోజు అయితే మామిడి చెట్లు కటింగ్ కోసం అయితే వచ్చినాం. ఈ చెట్టు అనేది ఎట్లా కటింగ్ చేస్తాం అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తా. మీకు కూడా ఇలాంటి చెట్లు ఇవైనా అలాంటి పెద్ద చెట్లు అయినా ఏ చెట్టు అయినా కటింగ్ చేస్తాం, క్రాప్ కటింగ్. మీకు ఇలాంటి కటింగ్ ఇలా ఉంటే తోటలు ఉంటే
మళ్ళీ
మమ్మల్ని సంప్రదించగలరు. నంబర్ అయితే పెడతా చూడు. ఈ కటింగ్ అయితే ఎట్లా చేస్తా చూడు.
బయోలో నంబర్ పెడతా.
కటింగ్ అయితే ఇది ఈ మొద్దులు, ఇవి పెద్ద చెట్లు, బాగా పెద్ద చెట్లు కటింగ్ ఇట్లా చేసినాయి. ఇవి దీన్ని ఎట్లా కటింగ్ చేయాలనేది ఈ వీడియోలో అయితే చూడుర్రి. ఇట్లా కటింగ్ చేస్తాం. వీడియోని అయితే లైక్ షేర్ చేయరు, ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు. ఇలాంటి ఎన్నో వీడియోలు వస్తాయి మా ఛానల్లో, అన్నీ వస్తాయి ఇవన్నీ ఇవి కాదు.
నేను చూస్తే అయిపోగా మామ మిగతా
थोड़ी స్టాప్ కర్రా. ఇట్లా కటింగ్ అయితే చేయాలా. ఫస్ట్ కటింగ్ ఇది చెట్లు ఇట్లా గ్రాఫ్టింగ్ లెవెల్ కటింగ్ చేసినా కదా, ఇది ఫస్ట్ కటింగ్. కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది మాకు కూడా.
పో కదా నువ్వు. त्यांना बी टाकासाठी बघायला बघ की.
లోపలి తీసి బయట ఆపేసి మళ్ళీ కొడతాను మళ్ళీ అక్కడ.
చూడు ఫ్రెండ్స్, ఇగో ఈ కటింగ్ అయితే ఇట్లా ఉంటుంది. మళ్ళా సంవత్సరం అనేది ఈ పిలకలు అంటే ఇక దొడ్డుగా అవుతాయి. సో ఇంట్లో కూడా 5, 6 8 9 ఉంటే ఇంట్లో ఒక 2 3 పెడతాం అంతే.
అది వినబడుతుంది నా ఫోన్ ఎక్కడికి నువ్వు ఎక్కడ మాట్లాడుతున్నావు? అవునా, ఫోన్ ఎక్కడికి నువ్వు ఎక్కడ మాట్లాడుతున్నావు? ఏడు వినబడుతుంది?
ఇంట్లో ఇన్ని ఏం అవసరం లేదు. ఈ ఒక్కసారికి అనేది రాదు కటింగ్. నేను ఒక 3 సంవత్సరాలు ఇట్లా కటింగ్ చేస్తే అప్పుడు చెట్టు అనేది సెట్ అవుతుంది.
బ్లూటూత్ ఉందా?
ఇట్లా ఉంటుంది కటింగ్. ఇంతకుముందు స్టార్ట్ చేయకన్నా ముందర చూసిరు కదా ఎట్లుందో, ఇప్పుడు ఎట్లుంది.
हा केलो.
వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అట్లనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు. ఈ నుంచి ఇక మా వర్క్ స్టార్ట్ అయింది, ఇక బాగానే తోటలు కట్ చేస్తాం.
तिथं थांब तू. ऐ तिथं थांब.
తోటలు అయితే ఫుల్ కట్ చేస్తాం. మా వర్క్ అయితే ఇట్లా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. తోటలు ఉంటే తప్పకుండా కాంటాక్ట్ చేయండి.
रंपाचं पेटव रंपा.
ఈ కత్తులతో వస్తాం.